ముందుగా అందరికీ bhogi, sankranthi మరియు kanuma శుభాకాంక్షలు. మనకి న్యూ ఇయర్ తర్వాత ఫస్ట్ ఫస్ట్ వచ్చే తెలుగు festival sankranthi. మనకి sankranthi అనగానే bhogipallu, గాలిపటాలు, పిండి వంటలు, muggulu ఇవే కదా గుర్తొస్తాయి. సో నేను పైనుంచి మా వీధిలో ఆంటీ వాళ్ళు muggulu వేస్తుంటే చూస్తున్నాను. సో మా నాన్న నన్ను ఇన్సిస్ట్ చేశారనమాట, చూడడం కాదు వెళ్ళి వేయి అని చెప్పేసి. సరే అని చెప్పి చాలా రోజుల తర్వాత నాలో ఉన్నటువంటి ఈ కళనైతే బయటికి తీస్తున్నాను. సో ఏం ముగ్గేశాను, ఎలా వేసాను అనేది చివరి వరకు చూడండి. ఫస్ట్ చాలా రోజుల తర్వాత ముగ్గు డైరెక్ట్గా వేయడం ఎలా వస్తుందో అని చెప్పేసి ఫస్ట్ చాక్ పీస్తో అయితే నేను ఇలా డ్రా చేసుకొని దాని మీద నేను ముగ్గుతో అయితే వేశాను. మనకి bhogi రోజు అంటే డెఫినెట్గా అందరూ bhogi కుండ, చెరుకు, గాలిపటం ఇవే కదా వేస్తారు. సో నాకు నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకొని నేను అదే డ్రా చేశానన్నమాట. దీనికి colours వేస్తే ఎలా ఉంటుందనేది ఒకసారి చూసేయండి.
మనం ముగ్గు వేయడం, దానికి colours వేయడం ఈజీ అనుకుంటాం. కానీ కరెక్ట్ కలర్ కాంబినేషన్స్ కనుక సెలెక్ట్ చేసుకుంటే ఏ ముగ్గైనా సరే చాలా అందంగా ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇంతకు ముందులాగా కొన్ని colours ప్లెయిన్గా వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఆ కలర్స్లోనే లైట్గా శాండ్ మిక్స్ చేసి అండ్ అలాగే మెరుపు కోసం చమ్కీలు కూడా మిక్స్ చేసి మనకు ఒకటి కొత్త రకం colours వస్తుంది. అది మనం కలర్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉందన్నమాట. తడి తగిలితే నార్మల్ colours బ్లాక్ వచ్చేస్తాయి, కానీ ఈ colours మాత్రం చాలా బ్రైట్గా ఉన్నాయి. నెక్స్ట్ డే కూడా అవి యాజ్ it ఈస్గా అంతే ఉంటాయి అన్నమాట. ఈ colours వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్. సో ఏ కలర్ వేస్తే బాగుంటుంది అనేది చూసుకొని దానికి తగ్గట్టుగా కలరింగ్ అయితే వేశాను. ఇది చిన్న ముగ్గు అయినా నాకు కొంచెం టైం పట్టింది మొత్తం డీటెయిల్గా వేసి కలరింగ్ వేయడానికి. చాలా రోజుల తర్వాత వేసేసరికి కొంచెం కాళ్ళు నొప్పులు కూడా అనిపించాయి. బట్ ఎప్పుడో ఒకసారి వేస్తాం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్తో కావాలని సక్సెస్ఫుల్గా ముగ్గు అయితే నేను ఫినిష్ చేశాను. సో మీ అందరికి కూడా ఇది బాగుందని అనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్నప్పుడు మన ముగ్గు అయిపోయిన తర్వాత మన వీధిలో వాళ్ళందరూ ముగ్గులు ఎలా వేశారు అనేది ఒకసారి రౌండ్ వేసి చూసేవాళ్ళం అనమాట. సో ఈరోజు కూడా అంతే, నా ముగ్గు నేను కంప్లీట్ చేసిన తర్వాత మా వీధిలో ఇంకా ఎలాంటి ముగ్గులు వేశారనేది ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పి స్టార్ట్ అయ్యాను. సో ఇవన్నమాట.
సో చూసారు కదా ఈ muggulu. మనకి muggulu పోటీ పెట్టకపోయినా కూడా వీధిలో వాళ్ళంతా muggulu పోటీలాగే ఫీల్ అయ్యి, సో వాళ్ళకన్నా నాది బాగుండాలి అన్న ఫీల్తో వేస్తూ ఉంటారన్నమాట. ఈ ముగ్గుల్లో మీకే ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.